పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అధికార మార్పిడి అనేది చంద్రబాబు నాయుడు గారితో అభివృద్ధి వైపు వెళ్తే, అధికార మార్పిడి అనేది జగన్మోహన్ రెడ్డి ద్వారా విధ్వంసం వైపు వెళ్ళినటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే మన పోలవరం ప్రాజెక్టు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి పూర్తవ్వాల్సినటువంటి పోలవరం ప్రాజెక్టు గత వైఎస్ఆర్సీపీ పాలన విధ్వంస ఫలితంగా ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ ఆ రోజు ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రులే స్వయంగా చెప్పారు, పోలవరం ప్రాజెక్టు ఎప్పటికీ పూర్తవుతుందో చెప్పలేమని చెప్పి పోలవరాన్ని ప్రశ్నార్థకం చేసినటువంటి పరిస్థితి గత పాలనలో మనందరం కూడా చూసినటువంటి స్థితి. రెండు వేల ఇరవై ఒకటి జూన్ అన్నారు, రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ అన్నారు, రెండు వేల ఇరవై రెండు జూన్ అన్నారు. మళ్ళీ ఇది పూర్తవుతుందో లేదో చెప్పలేమనేటువంటి స్థితికి పోలవరాన్ని నెట్టేశారని అంటే వాళ్ళ విధ్వంస పాలన ఏ రకంగా ధ్వంసం జరిగింది అనేది మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మళ్ళీ ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ పోలవరానికి అత్యంత ప్రాధాన్యత. ఎందుకంటే ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో డెబ్బై రెండు శాతం పోలవరాన్ని పూర్తి చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి తర్వాత మొదటి వారంలోనే మొదటి క్షేత్ర పర్యటన పోలవరం తీసుకున్నారని అంటే దీని మీద ఆయనకున్నటువంటి ప్రాధాన్యత, ప్రత్యేకత ఏంటనేది మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క పోలవరానికి సంబంధించి మరి ఒక షెడ్యూల్ని కూడా, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పోలవరం మీద మూడు సార్లు ఆయన విజిట్ చేయడం క్షేత్రస్థాయిలో. మొదటిసారి పోలవరం ప్రాజెక్టు ఇక్కడ ఏ రకంగా ధ్వంసం విధ్వంసం అయిందో స్వయంగా ఆయనే గమనించడం జరిగింది. రెండవసారి వచ్చినప్పుడు ఒక షెడ్యూల్ని కూడా ఆయనే చాలా క్లియర్గా అనౌన్స్మెంట్ కూడా చేయడం చేసినటువంటి పరిస్థితి. మూడవసారి విజిట్ చేసినప్పుడు ఆ యొక్క షెడ్యూల్ ప్రకారం పనులన్నీ కూడా జరుగుతున్నాయా లేదని క్షేత్రస్థాయిలో పర్యటన చేసి ఇక్కడే రివ్యూస్ చేసి ఆ అధికారులకి ఆ ఏజెన్సీలకి కూడా సూచనలు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ కూడా తెలుస్తున్నటువంటి విషయం. మరి ఇప్పుడు కూడా ఏదైతే ఈ యొక్క international panel experts, C W C, P P A, AFRI, అదేవిధంగా మన అధికారులు అందరూ కూడా ఒక ఐదు రోజులు నిన్న నాలుగవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు కూడా ఈ పోలవరం ప్రాజెక్ట్ యొక్క ప్రోగ్రెస్, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ఇంకా ఏవైతే డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్రూవల్ ఇచ్చేటువంటి విషయంలో కానీ, అందులో కూడా పర్టికులర్గా గత రెండు రోజుల నుంచి రాబోయే మూడు రోజుల్లో కూడా ఇంకా డిజైన్స్ ఏవైతే పోలవరం ప్రాజెక్టుకి బ్యాలెన్స్ ఉన్నాయో వాటన్నిటి మీద కూడా నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. అందులో పర్టికులర్గా ఇప్పుడు మనం చూస్తున్నాం ఏదైతే బట్రస్ డ్యామ్ అంటే ఎగువ కాపర్ డ్యాము మరి సీపేజ్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో దాన్ని స్ట్రెంగ్తెన్ చేయడానికి బట్రస్ డ్యామ్ పనులు ఏవైతే జరుగుతున్నాయో వాటిని కూడా ఈ బృందం మరి చూడడం జరిగింది. పనుల పట్ల కూడా సంతృప్తి కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఈ మే లేదా జూన్ ఫస్ట్ వీక్ కల్లా ఆ బట్రస్ డ్యామ్ని పూర్తి చేసేటువంటి విధంగా కూడా మరి నిర్ణయం తీసుకోవడం కానీ, అదేవిధంగా ఏదైతే గ్యాప్ వన్ మన షెడ్యూల్ ప్రకారం అది ఏప్రిల్లో ప్రారంభించుకుని రేపు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి కల్లా గ్యాప్ వన్కి సంబంధించినటువంటి ఈసీఆర్ఎఫ్ డ్యామ్ను పూర్తి చేయాలని ఏదైతే లక్ష్యం పెట్టుకున్నామో ఆ యొక్క గ్యాప్ వన్కి సంబంధించి అబిట్మెంట్ డిజైను, అదేవిధంగా ఆ గ్యాప్ వన్ మెయిన్ డ్యామ్ డిజైన్స్ను కూడా మరి ఈ నాలుగైదు రోజుల్లో ఈ యొక్క బృందం మరి ఎవరైతే ఎక్స్పర్ట్స్ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లియర్ చేసి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా గ్యాప్ టూకి సంబంధించి ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కూడా రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో ప్రారంభించి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కి గ్యాప్ టూ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కూడా పూర్తి చేయాలని, దానికి సంబంధించి ఇంకా డిజైన్స్ని ఫైనలైజ్ చేయవలసిన అవసరం ఉంది. ఏదైతే ఈ యొక్క ఎక్స్పర్ట్స్ కమిటీ కూడా ఈ ఈ ఫోర్ ఫైవ్ డేస్లో ఆ గ్యాప్ టూకి సంబంధించినటువంటి డిజైన్స్ని కూడా ఫైనలైజ్ చేసుకుని, అదేవిధంగా ఏదైతే మరి ఇక్కడ క్లే ట్రీట్మెంట్ ఏదైతే ఉందో దానికి కూడా డిజైన్స్ కూడా ఫైనలైజ్ చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఏదైతే స్పిల్ ఛానల్, అప్రోచ్ ఛానల్కి సంబంధించినటువంటి బ్యాలెన్స్ పనులు కానీ, గైడ్ బండ్కి సంబంధించిన రిపేర్స్ కానీ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి మీద కూడా ఈ నాలుగైదు రోజుల్లో మరి ఇక్కడే ఉండి స్వయంగా పర్యవేక్షిస్తున్నటువంటి ఎక్స్పర్ట్ కమిటీ త్వరితగతంగా ఈ డిజైన్స్ని మనం ఆమోదించి మాకు ఇచ్చినట్లయితే ఈ పనులను అనుకున్నటువంటి సమయానికల్లా పూర్తి చేయగలుగుతామని చెప్పి మేము కూడా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసి ఏదైతే ఈ యొక్క ఇంటర్నేషనల్ ప్యానల్ ఎక్స్పర్ట్స్, అదేవిధంగా సిడబ్ల్యూసి, పీపీఏ, మనకి కన్సల్టెన్సీ ఆఫ్రీ ద్వారా ఏదైతే డిజైన్స్ ఇస్తున్నారో మీరందరూ కూడా కన్సల్ట్ చేసుకుని కోఆపరేటివ్గా మనకి ఇన్ టైంలో ఈ డిజైన్స్ అన్ని ఫైనలైజ్ చేస్తే మేము రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా ఈ పోలవరాన్ని పూర్తి చేయాలని చంద్రబాబు నాయుడు లక్ష్యాన్ని నెరవేర్తాం, అందుకు సహకరించమని చెప్పేసి కూడా నేను కూడా పర్సనల్గా కూడా ఆ యొక్క ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా కోరడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో ఏదైనా అవరోధాలు ఏర్పడితే వాటిని కూడా ఎట్లా రెక్టిఫై చేయాలి వాటి మీద కూడా వాళ్ళ సూచనలు ఇమ్మని కూడా చెప్పడం జరిగింది. ఆ డయాఫ్రమ్ వాల్కి సంబంధించి ఇప్పటికే రెండు కట్టర్లు పనిచేస్తూ ఉన్నాయి. ఆ మూడవ కట్టర్ కూడా మొన్న ఏప్రిల్ నెలలో మరి రావాల్సి ఉంది. ఇప్పుడు మే మొదటి వారంలో ఇప్పుడు అసెంబ్లీ జరుగుతుంది ఆల్రెడీ. మే పదో తారీఖు కల్లా ఆ మూడవ కట్టర్ కూడా డయాఫ్రమ్ వాల్ పనులు మొదలు పెడతాం. ఏదైతే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా ఆ డీ వాల్ని కూడా కంప్లీట్ చేయాలని ఇట్లాగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక లక్ష్యం, ఒక టార్గెట్ పెట్టుకుని ఏదైతే షెడ్యూల్ ఇచ్చారో పోలవరం ప్రాజెక్టుకి, ఆ షెడ్యూల్ ప్రకారం పనులు అయ్యేటువంటి విధంగా ఎప్పటికప్పుడు మేము కూడా స్వయంగా కూడా పర్యవేక్షణ చేసి ఆ రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి ఆ యొక్క గోదావరి వరద జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా ప్రవహించేటువంటి విధంగా పర్టికులర్గా ఏదైతే అటు ఉత్తరాంధ్ర కానీ ఇటు రాయలసీమ కానీ ఆ యొక్క ప్రాంతాలకి ఈ వరద జలాలు తీసుకెళ్లేటువంటి విధంగా ఆ లక్ష్యంకి అనుగుణంగా మేమందరం పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, చిన్న అప్లికేషన్.